ఇదే ధరలు కన్నా చేస్తే, కంటిన్యూ చేశానంటే మేమందరం ఆత్మహత్య చేసుకోవాల్సిందేను. మాకేం ఆధారం లేదు, ఏం ఉపయోగం లేదు మాకు ఇంకా. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని దళారులను గట్టిగా ఖండించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము సార్.
మమ్మల్ని ఆదుకోవాలి. ప్రభుత్వాన్ని.
దయ ఉంచి ప్రభుత్వాన్ని మేము ఎంతో విధంగా కోరుకుంటున్నాము.
ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, ఈ బొప్పాయి పంట కిలో పండించేదానికి 100 రూపాయల నుంచి 120 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ దళారులు, సేట్లు కుమ్మక్కయ్యి మాకు కిలోకు 5 రూపాయలే ఫిక్స్డ్ రేట్ చేసి అధికారుల ఆర్డర్లన్నీ నిర్మూలించి వాళ్ళ ఇష్ట ప్రకారం రాజ్యాలు ఏలుతున్నారు. ఇదే మాదిరి రాజ్యాన్ని దళారులు ఏలితే, అధికారుల మాటలను కప్పిపెట్టి అధికారులు, దళారులు రాజ్యాలు ఏలుతున్నారు, రైతులను నాశనం చేస్తున్నారు. ఇదే పద్ధతి కొనసాగిస్తే రైతులు ఆత్మహత్య చేసుకుంటారని కోరుతున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం రైతులు ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం రైతులు ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం రైతులు ఆదుకోవాలి. లేకుంటే, ఆదుకోకుంటే రైతులు ఆత్మహత్య శరణం అంటూ ఏడుపులు వినిపిస్తున్నాయి రైతులు.